జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పలు కారణాల వల్ల పోగొట్టుకున్న ఇరవై ఎనిమిది మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు పోలీసులు. ఏదైనా కారణం చేత ఫోన్ పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లో ఐఎంఈఐ నెంబర్తో ఫిర్యాదు చేస్తే వారి మొబైల్స్ ను తిరిగి పొందే అవకాశం ఉంటుందని డీసీపీ సురేష్ కుమార్ చెప్పారు. ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఐఎంఈఐ నెంబర్ను గుర్తు పెట్టుకోవాలని బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సూచించారు.
బాలానగర్ జోన్ పరిధిలో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో పోగొట్టుకున్న ఒక ఇరవై ఎనిమిది మొబైల్స్ ఇప్పటి వరకు ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వాటిని ఈరోజు మనం ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్, మీ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు లేదా తస్కరించబడ్డప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం, దాంతోపాటుగా ఐఎంఈఐ నెంబర్, మీరు ఆ మొబైల్కి ఒక ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, స్పెషల్ నెంబర్, అది అప్లోడ్ చేయటం. తర్వాత మీ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఫోటో ఓటర్ ఐడి కానీ ఇలాంటిది ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ దాంట్లో అప్లోడ్ చేయటం. తర్వాత ఇవి చేయడం, దాని తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏ లిమిట్స్ వస్తుంది అలాగ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయటం. లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే మేమే మీ తరపున ఇవన్నీ చేస్తాము, మీ అప్పుడు mobile number, I M E I number, I D proof తీసుకొస్తే మేమే సిఐఆర్ పోర్టల్లో వీటన్నిటిని అప్లోడ్ చేసి దానికి ఒక పోలీసు కంప్లైంట్ నెంబర్ ఒకటి జనరేట్ అవుతుంది. ఆ నెంబరు కూడా అదే పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ నెంబర్ ఇస్తాం మీకు. తర్వాత మీరు ఒక ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీది కానీ మీ బంధువులది కానీ ఎవరిదైనా ఒక ఆల్టర్నేట్ పోయిన నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇస్తే ఆ ఆల్టర్నేట్ నెంబర్ కూడా సిఐఆర్ పోర్టల్లో కనుక అప్లోడ్ చేసినట్టయితే మనకి ఆ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా సిఐఆర్ పోర్టల్లో మళ్ళీ మనం నమోదు చేయాలి. అప్పుడు మీరు ఏ మొబైల్ అయితే పోగొట్టుకున్నారో ఆ మొబైల్ లాక్ అయిపోతుంది, దాన్ని ఎవరు వాడడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ఎవరైనా కానీ ఆ మొబైల్ వాడడానికి ప్రయత్నం చేసి దాంట్లో కొత్త సిమ్ వేసినట్టయితే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏదైతే ఆల్టర్నేట్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఒక నెం ఒక మెసేజ్ వస్తుంది. దాంతో మనం ఆ ఫోన్ని ట్రాక్ చేసి పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఫోన్ పోగొట్టుకున్నారో లేదా ఫోన్ యొక్క దొంగతనానికి గురైనారో వాళ్ళు ఇమీడియట్గా మీకు కుదిరితే మీరు సిఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోండి, లేదంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి. ఒక ఐడి కార్డు, ఒక ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబరు, పాత మొబైల్ నెంబరు, ఐఎంఈఐ నెంబర్ తీసుకొని రండి. మేము తప్పకుండా మీ మొబైల్ పొందడానికి, మీ మొబైల్ మళ్ళీ తిరిగి మీరు పొందడానికి మేము సహాయం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ మొబైల్స్ దాదాపుగా ఏవైతే దొంగిలించబడినాయో ఆ మొబైల్స్ జగదీష్ మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి వేరే రాష్ట్రాలు కూడా, ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే ఇరవై ఎనిమిదిలో కూడా మనం బీహార్ నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి.